రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ఈరోజు జూలపల్లి మండల ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఈ యొక్క మొక్కజొన్న మద్దతు ధర కొనాలని చెప్పేసి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతుల పక్షాన ఎల్లవేళలా బీజేపీ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి, ప్రతి రైతును ఆదుకోవడానికి కూడా ఎప్పుడు కూడా పార్టీ ముందుంటుందని చెప్పేసి, ఈ యొక్క రైతుల యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటుందని చెప్పేసి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి, రైతు పక్షపాతి అని చెప్తున్నాడు కానీ మాటలు తప్ప కానీ చేసేది ఏమి లేదు. సన్నబట్లు కొనమన్నాడు, సన్నబట్లు బండి మీరు పెట్టండి పెట్టండి అని చెప్పిండు. సన్నబట్లకు పెట్టిన తర్వాత కొనే దిక్కు లేదు. ఇలా మక్కలు అక్కడక్కడ ధర్నాలు చేస్తే మద్దతు ధరతో కొంటామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి రైతులను మోసం చేస్తూ ఆన్లైన్లో కొంతమంది రైతుల పేర్లు తీసుకొని తూతూ మంత్రంగా తీసుకొని మిగతా వారిని ఇబ్బంది పెడుతున్నారు. 1860 రూపాయలతోటి క్వింటల్కు మద్దతు ధరతోటి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కొనాలి. కొనేంత వరకు కూడా రైతుల పక్షపాతాన్ని మేము అన్ని పార్టీలు, కాంగ్రెస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కమ్యూనిస్ట్ కానివ్వండి, అన్ని పార్టీలు కూడా రైతులకు మద్దతు ఉండి ప్రభుత్వం యొక్క మెడలు వంచి కొనేంత వరకు కూడా ధర్నాలు సాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా వెంటనే ఈ యొక్క రైతుల యొక్క ఈరోజు రైతే రాజు, రైతే రాజు అంటారు. రైతు ఎక్కడ రాజు ఉన్నది? దళారీ రాజు ఉంటుండు. కాబట్టి రైతులను ఆదుకోవడం కోసం ప్రభుత్వం వెంటనే స్పందించి మక్కలను మద్దతు ధరతో కొనాలని చెప్పేసి, కొనేంత వరకు కూడా ఈ రైతులు ఉద్యమాన్ని ఆపరని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ప్రభుత్వం దిగి రావాలి, స్థానిక అధికారులు దిగి రావాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రైతుల సమస్యలను వివరించి ఖచ్చితంగా 1860 కొనాలని చెప్పేసి ఎవరైతే రైతులకు ఆన్లైన్ చేసుకోలేదో వాళ్ళందరినీ కూడా ఆన్లైన్ చేయించుకొని ఈ యొక్క మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి మక్కలు కొని రైతులకు వెన్నెముకలుగా ఉండి వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా రైతులకు న్యాయం చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ నిద్రపోదని చెప్పి తెలియజేస్తూ, దీనికి తోడుగా కాంగ్రెస్, కమ్యూనిస్టు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇలా రైతులకు మద్దతు చేస్తారు. ఎందుకంటే రైతు లేని రాజ్యం లేదు. రైతు ఉంటేనే మనం ఈ 5 ఏళ్ళు లోపలికి పోతాయి కాబట్టి ఏ పని చేయాలన్నా కూడా ఇలా ఇడ్లీలు వేయన్నా, దోశలు వేసుకోవాలన్నా, టిఫిన్ చేయాలన్నా, అన్నం తినాలన్నా రైతు పండించినట్టు దినుసుతోటే ఈ వంద కూరగాయలు కూర వండుకోవాలన్నా కూడా రైతులు ఉంటేనే మనం బ్రతుకుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తించాలి. రైతుల యొక్క సమస్యలను వాళ్ళు గుర్తించి వెంటనే మద్దతు ధరతోటి మక్కలు మరి సన్నవడ్లను కూడా కొనాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు. జై హింద్, జై కిసాన్.
రైతుల.